నిఖిల్ అలానే కావ్యశ్రీ ఈ పేర్లకి ప్రత్యేకంగా ఇంట్రొడక్షన్ అక్కర్లేదనే చెప్పచ్చు మన తెలుగు ప్రేక్షకులకి. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన గోరింటాకు అనే సీరియల్తో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఈ సీరియల్లో వీరి చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకుని ఆ తర్వాత వరుస సీరియల్స్ అలానే టీవీ షోస్ చేస్తూ అందరిని అలరిస్తున్నారు. అయితే రీసెంట్గానే నిఖిల్ తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో పార్టిసిపేట్ చేసి విన్నర్గా కూడా నిలిచారు. అయితే నిఖిల్ కావ్య ఇద్దరు లవ్లో ఉన్న సంగతి తెలిసిన విషయమే. ఏమైందో తెలియదు కానీ వీరికి బ్రేకప్ అయినట్లుగా తెలుస్తోంది. బిగ్ బాస్ హౌస్లో కూడా నిఖిల్ తను సింగిల్ అని చెప్పారు. అలానే హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్యాని మీట్ అవుతాను, ఇద్దరం కలిసి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని కలిసిపోతామని కూడా చెప్పారు. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు మీట్ అయిన ఏ ఫొటోస్ కూడా బయటికి రాలేదు. అయితే నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇద్దరూ కలిసి రీసెంట్గానే వారి బెస్ట్ ఫ్రెండ్స్ బర్త్డే పార్టీలో సందడి చేశారు. ఇద్దరూ కలిసిన ఫొటోస్ బయటికి రాలేదు కానీ ఇద్దరూ కలిసి సేమ్ పార్టీలో ఉన్న కొన్ని లేటెస్ట్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతూ ఇద్దరు మళ్ళీ కలిసిపోతారు, పాజిటివ్ హోప్స్ వస్తున్నాయి మాకు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ లేటెస్ట్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.